అందరికీ దండాలండి. Walk On Clay ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో నేను ఏం చూపించబోతున్నానంటే, చెన్నై శివార్లలో శ్రీ పెరంబదూర్ అనే ఒక ఊరుందనమాట. ఈ ఊర్లోనే రాజీవ్ గాంధీ గారు హత్య చేయబడ్డారనమాట. ఎల్టీటీఈ వాళ్ళ చేత రాజీవ్ గాంధీ గారు హత్య చేయబడ్డారు. ఆ ప్రదేశం ఎలా ఉందో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. ఎక్కడైతే రాజీవ్ గాంధీ గారు హత్య చేయబడ్డారో ఆ ప్రదేశాన్నే ఒక ఉద్యానవనంలో మార్చారనమాట. రాజీవ్ గాంధీ స్మారకం, రాజీవ్ గాంధీ మెమోరియల్ పేరుతో ఒక ఉద్యానవనంలో మార్చారనమాట. అదే ఇప్పుడు నేను వీడియోలో మీకు చూపించబోతున్నాను. అక్కడికి ఏ విధంగా వెళ్ళాలి, ఇంకా మరికొన్ని విశేషాలు ఏంటి, అక్కడికి వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ నేను మీకు వీడియోలో చెప్తానమాట. వీడియో పూర్తిగా చూడండి. చెన్నైలో నేనుండే చోటు నుండి ఈ రాజీవ్ గాంధీ మెమోరియల్ అంటే శ్రీ పెరంబదూర్ అనే ఊరు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. చాలా రోజుల నుంచి నేను లాంగ్ రైడ్కి సైకిల్లో వెళ్ళాలనుకుంటున్నాను. ఈ రోజు కుదిరింది. రాజీవ్ గాంధీ మెమోరియల్ చూడడానికి వెళ్తున్నాను అనమాట. మీరు కనుక బస్సులో రావాలనుకుంటే చెన్నైలో ఎక్కడున్నా పూర్ణమల్లి అనే ఒక ఊరు ఉంటుందన్నమాట. పూర్ణమల్లి అనే ఒక ఏరియా, ఆ ఏరియా బస్ స్టాండ్కి వచ్చేసి అక్కడి నుంచి ఫైవ్ సెవెంటీ ఎయిట్ బస్సు ఎక్కితే మనకి శ్రీ పెరంబదూర్ బస్ స్టాండ్లో దింపేస్తారనమాట. శ్రీ పెరంబదూర్ బస్ స్టాండ్లో దిగిన వెంటనే ఒక ఐదు నిమిషాలు నడుచుకుంటూ వెళ్తే మనకి రాజీవ్ గాంధీ మెమోరియల్ ఉద్యానవనం వచ్చేస్తుంది అనమాట. ఎవరైనా చెన్నై నుండి టూ వీలర్లో ఈ రాజీవ్ గాంధీ మెమోరియల్ అంటే శ్రీ పెరంబదూర్ వెళ్ళాలి అనుకుంటే చెన్నై నుండి శ్రీ పెరంబదూర్ వెళ్ళే హైవే నెంబర్ ఫిఫ్టీ సెవెన్ అనమాట. స్టేట్ హైవే నెంబర్ ఫిఫ్టీ సెవెన్లో వెళ్తే మనకు శ్రీ పెరంబదూర్ అనే ఊరు వచ్చేస్తుంది. శ్రీ పెరంబదూర్ ఎంటర్ అవగానే ఇక్కడ ఒక ఆర్చ్ కనిపిస్తుంది చూడండి. ఈ ఆర్చ్ లోపలికి వెళ్తే మనం శ్రీ పెరంబదూర్ ఊర్లోకి వెళ్ళొచ్చు అనమాట. అంటే నివాస గృహాలు ఉండే చోటుకి వెళ్ళొచ్చు. మనం కనుక ఐదు వందల డెబ్బై ఎనిమిదో నెంబర్ సిటీ బస్సులో వెళ్ళాము అనుకోండి, ఈ ఆర్చ్ లోపలగానే బస్సు వెళ్తుంది అనమాట. లోపలే బస్ స్టాండ్ ఉంది కాబట్టి. కానీ మనం సొంత బండిలో వచ్చాం కాబట్టి ఆ హైవేలో అలాగే తిన్నగా వెళ్ళిపోవాలన్నమాట. ఊరు లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వెళ్ళిపోయాక ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది రెండో ఆర్చ్ అనమాట. శ్రీ పెరంబదూర్ లోపలికి వెళ్ళడానికి రెండో ఆర్చ్ అనమాట అది. ఆ ఆర్చ్ దగ్గర మనకి రాజీవ్ గాంధీ మెమోరియల్ ఉంటుంది. ఇక్కడ ఇందిరాగాంధీ గారి విగ్రహం కనిపిస్తుంది చూడండి. హైవేకి ఇటు పక్కన అనమాట. హైవేకి అటు పక్కన ఆర్చ్ ఉంది, హైవేకి ఇటు పక్కనేమో ఇందిరాగాంధీ గారి బొమ్మ ఉందనమాట. ఇక్కడే మనకి రాజీవ్ గాంధీ మెమోరియల్ ఉందన్నమాట. ఇక్కడ ఒక బోర్డు ఉంది చూడండి, రాజీవ్ గాంధీ నిన్నై వాకం అని. అంటే రాజీవ్ గాంధీ స్మారకం అని అర్థం అనమాట. స్మారకం అంటే తమిళంలో నిన్నై వాకం అని అర్థం అనమాట. ఇక్కడ పక్కన ఒక ఇల్లులా కనిపిస్తుంది చూడండి, అదేనమాట రాజీవ్ గాంధీ స్మారక ఉద్యానవనం లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. ఫుల్ చెకింగ్ ఉంటుంది. సెల్ ఫోన్ అనుమతి చేస్తారు, పర్స్ అనుమతి చేస్తారు. ఎటువంటి బ్యాగులు ఎటువంటి సంచులు లోపలికి తీసుకువెళ్ళడానికి వీల్లేదనమాట. అలాగే ఎటువంటి ఆహార పదార్థాలు లోపలికి వీ తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఎటువంటి హ్యాండ్ కెమెరాస్ కూడా అలౌ లేదనమాట. సెల్ ఫోన్ తీసుకువెళ్ళొచ్చు. అలాగే సెల్ ఫోన్తో ఫోటోలు మాత్రమే తీసుకోవాలన్నమాట, వీడియోలు తీయకూడదు. అక్కడ పోలీసులు ఉంటారు, అసలు ఒప్పుకోరనమాట. నేను మాత్రం దొంగచాటుగా ఎలాగోలాగో కొన్ని వీడియోలు తీసుకున్నాను. ఇదిగోండి, నా బండిని ఇక్కడే పార్క్ చేసేసాను. ఇంకొక పెద్ద ఆయన ఎవరో కార్ను కూడా ఇక్కడే పార్క్ చేశారనమాట. మన బండ్లకి గ్యారంటీ లేదనమాట. ఇక్కడైతే పార్కింగ్ అయితే ఉంది కానీ ఎవరు బాధ్యత వహించరు, మనమే చూసుకోవాలి. అందుకే సిటీ బస్సులో రావడమే ఉత్తమం. చెకింగ్ అంతా పూర్తి అయిపోయాక లోపల ఎంట్రన్స్లోకి వచ్చాక ఈ విధంగా ఉంటుందన్నమాట.
ఇక్కడ మనకి చాలా శిలాఫలకాలు కనిపిస్తాయి అనమాట. రాజీవ్ గాంధీ గారి లైఫ్ స్టైల్కి సంబంధించి, రాజీవ్ గాంధీ గారి జీవితానికి సంబంధించి ఇవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అనమాట. అన్నీ ఇంగ్లీష్లో, హిందీలో, తమిళంలో చెక్కి పెట్టారనమాట శిలాఫలకాలు. రాజీవ్ గాంధీ గారు ఏ విధంగా చనిపోయారని కూడా అక్కడ స్తంభాలు కనిపిస్తున్నాయి చూడండి. అక్కడేనమాట రాజీవ్ గాంధీ గారు హత్య చేయబడింది. ఎల్టీటీఈ వాళ్ళు రాజీవ్ గాంధీ గారిని హత్య చేసింది అక్కడేనమాట. ఆత్మాహుతి దాడితో హత్య చేశారు. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే కదా. ఈ ప్రదేశం మొత్తాన్ని ఉద్యానవనంలో మార్చారనమాట ఆయన జ్ఞాపకార్థం. అయితే ఇక్కడ పార్కులా ఉంది కదా అని కాసేపు సేద తీరదామంటే కుదరదనమాట. ఇక్కడ ఏంటంటే లోపలికి వచ్చిన తర్వాత మీరు అలా ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు అంతకు మించి ఉండకూడదు అనమాట. లోపల పోలీసులు ఒప్పుకోరు. ఫోటోలు తీసుకోవచ్చు సెల్ ఫోన్తో, కానీ వీడియోలు మాత్రం తీయకూడదు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒక సమాధిలా కనిపిస్తుంది చూడండి. దాని మీద రాజీవ్ గాంధీ గారి బొమ్మ వేసి ఉంది. సరిగ్గా ఇక్కడేనమాట రాజీవ్ గాంధీ గారి హత్య జరిగింది. శ్రీలంకలో తమిళ వేర్పాటువాదులు ఉంటారు కదా, నిషేధించబడిన సంస్థ అనమాట అది. ఎల్టీటీఈ వాళ్ళు చేసిన ఆత్మాహుతి దాడిలో రాజీవ్ గాంధీ గారు చనిపోయింది ఇక్కడేనమాట. ఆయనతో పాటు ఇంకో పద్నాలుగు మంది చనిపోయారు. ఇంకా చాలా మంది క్షతగాత్రులు అయిపోయారనమాట. ఇదిగో ఆ సమాధి వెనకాల నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది సమాధి అన్నాను కదని ఆయన అంత్యక్రియలు జరిగింది ఇక్కడ అనుకున్నారు. ఆయన అంత్యక్రియలు జరిగింది ఇక్కడ కాదు, ఆయన మృతదేహాన్ని ఢిల్లీకి తీసుకెళ్ళిపోయి యమునా నది ఒడ్డున ఆయన అంత్యక్రియలు చేయించారంట. అయితే ఆయన చనిపోయింది ఇక్కడే కాబట్టి ఆయన జ్ఞాపకార్థం ఈ విధంగా ఒక స్మారక కట్టడంలా చేసి ఉద్యానవనంలా పెంచారనమాట. ఫ్రెండ్స్, ఈ సంఘటనపై నాకు తెలిసిన కొన్ని విషయాల్ని మీకు మీతో పంచుకుంటాను. మొత్తం విని నేను చెప్పిన దాంట్లో తప్పేమన్నా ఉంటే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఏం జరిగిందంటే శ్రీలంకలో ఎల్టీటీఈ అని ఒక సంస్థ ఉందన్నమాట. ఇది నిషేధించబడిన సంస్థ. వీళ్ళ లక్ష్యం ఏమిటంటే శ్రీలంకలో తమిళ మాట్లాడే ప్రాంతాన్ని మొత్తం విడదీసి ప్రత్యేక దేశంగా తయారు చేయాలి. ఆ తర్వాత ఇండియా నుండి తమిళనాడుని విడగొట్టి ఈ తమిళ మాట్లాడే ప్రాంత తమిళనాడుని మరియు శ్రీలంకలో తమిళ మాట్లాడే ప్రాంతాలు రెండింటినీ కలిపి తమిళం కోసమే ఒక ప్రత్యేక దేశం ఏర్పాటు చేయాలి అని వీళ్ళ లక్ష్యం అనమాట. అయితే తమిళనాడు నుండి ఎటువంటి సపోర్టు వీళ్ళకి రాలేదు. తమిళనాడులో ఉండే నాయకుల నుంచి ఎటువంటి సపోర్టు రాలేదనమాట. అందుకే వాళ్ళు ఏం చేయాలనుకున్నారంటే మొట్టమొదట శ్రీలంకలో తమిళ మాట్లాడే ప్రాంతాన్ని ఇలంగి అంటారనమాట. ఆ ఇలంగిని విడదీస్తే ప్రత్యేక దేశంగా తయారు చేయాలి, ఆ తర్వాత తమిళనాడు సంగతి చూద్దాం అనుకుని వీళ్ళు అనుకున్నారనమాట. ఈ విషయంలోనే శ్రీలంక ప్రభుత్వంతో ఈ ఎల్టీటీఈ వాళ్ళకి చాలా గొడవలు అయినాయి అనమాట. చాలా యుద్ధాలు కూడా జరిగాయి. అయితే రాజీవ్ గాంధీ గారు శ్రీలంక ప్రభుత్వానికే సపోర్ట్ ఇచ్చారనమాట. ఎందుకంటే వీళ్ళుంటే ఖచ్చితంగా ఇండియాని ముక్కలు చేస్తారు, ఇండియాలో కూడా వేర్పాటువాదాన్ని రెచ్చగొడతారు, తమిళ వేర్పాటువాదాన్ని రెచ్చగొడతారు అనుకుని అప్పుడున్న పెద్దలందరూ నిర్ణయించుకుని శ్రీలంక ప్రభుత్వానికి సపోర్ట్ ఇచ్చారనమాట. అది ఆర్మీ అవనివ్వండి, ఆయుధాల పరంగా అవనివ్వండి, శ్రీలంక ప్రభుత్వానికి సపోర్ట్ ఇచ్చారు. ఇది అసలు ఎల్టీటీఈ వాళ్ళకి అసలు నచ్చలేదనమాట. ఈ మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ ప్రధానమంత్రి అయ్యాడంటే ఎల్టీటీఈనే లేకుండా చేస్తాడు, తన ఆర్మీతో కలిసి ఎల్టీటీఈనే లేకుండా చేస్తాడు, కాబట్టి అతన్ని ఉంచకూడదు అనుకుని వీళ్ళు నిర్ణయించుకున్నారనమాట. అందుకే ఈ దాడి చేశారు.
ఈ దాడి చేసి రాజీవ్ గాంధీ గారిని హత్య చేశారనమాట. అయితే రాజీవ్ గాంధీ గారి హత్య చేయడానికి ముందే చాలామంది చెప్పారంట రాజీవ్ గాంధీ గారికి, మీ మీద దాడి జరగబోతుంది, మీరు వెళ్ళొద్దు, శ్రీ పెరంబదూర్ వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చాలామంది చెప్పారంట. అయితే రాజీవ్ గాంధీ గారు ఎందుకో వినలేదంట. నాకు మన సెక్యూరిటీ మీద బాగా నమ్మకం ఉంది, ఇండియా పోలీసుల మీద బాగా నమ్మకం ఉంది, నాకేమీ కాదు అనుకుని ఆయన శ్రీ పెరంబదూర్ వెళ్ళడం జరిగింది. అక్కడ ఆత్మాహుతి దాడిలో హత్య చేయబడడం జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసిన వివరాలు. మీకు నేను చెప్పిన దాంట్లో తప్పేమైనా ఉంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరియు వాక్ ఆన్ క్లే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. Thank you.